అందరికీ నమస్కారం. Mee venu yadav ఏంటంటే మగవారికి ఎన్నో ప్రపంచాలు ఉంటాయి, కానీ ఆడవాళ్లకు మాత్రమే భర్తే ప్రపంచంలా భావిస్తూ ప్రేమిస్తూ ఉంటారు. కానీ అదే భర్త చూడకపోతే, మాట్లాడకపోతే, ఆడవాళ్ళను పట్టించుకోకపోతే వాళ్ళ సంతోషాల్ని బాధల్ని ఎవరితో పంచుకోవాలి? అందుకే మగవాళ్ళు భార్యను అర్థం చేసుకోవాలి. Mee venu yadav ఎవరిని ఉద్దేశించి కాదు, ప్రపంచంలో ఇదే నడుస్తుంది చాలా మటుకు. కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే భార్య భర్త ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఏ ఒక్కరు అపార్థం చేసుకున్నా జీవితం అనేది, సంసారం అనేది విడిపోవడం అనేది జరుగుతుంది. Mee venu yadav.